హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను.
ఇక్కడ నేనైతే పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నానండి. మన ఆడవాళ్ళం ఉదయం లేచిన దగ్గర నుంచి ఎంతో శ్రమిస్తూ ఎంతో కష్టపడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకు ప్రోటీన్ చాలా అవసరం కదా. అందుకని మనం ప్రోటీన్ ఉన్న పదార్థాలన్నీ తింటూ ఉండాలండి. మెయిన్గా మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలండి. అలాగే వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉండాలండి. సమ్మర్ అయిపోయింది, దాహం కావట్లేదు అని వాటర్ తాగడం అసలు మానొద్దండి. ప్రతి సీజన్లోనూ మనకు వాటర్ అవసరమే. క్లైమేట్ మారుతుందండి, సీజన్ మార్పులు జరుగుతూ ఉంటాయి, వాటికి తగ్గట్టుగా నడుచుకోవాలండి.
పన్నీర్ అయితే ముందుగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుని నేనైతే డీప్ ఫ్రై అయితే చేసేసానండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ముక్క చాలా గట్టిగా ఉంటుందండి, చికెన్ ముక్కలాగా.
పన్నీర్ బాగా వేగిపోయినాక అదే నూనెలో ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, అలాగే ఒక చెంచా అయితే నేను జీలకర్ర వేసాను. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసి అయితే వేయించేసానండి.
అవి గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత టమాటాలు అయితే వేసాను. అవి ఇవి కూడా బాగా మెత్తగా అయితే వేగిపోవాలండి. ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అలాగే ఒక అర టీ స్పూన్ అయితే పసుపు వేసాను. పచ్చిమిర్చి కూడా వేసానండి. 4 పచ్చిమిర్చి అయితే చిన్న ముక్కలు కట్ చేసి అయితే వేసాను. ఇవన్నీ తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసేయండి. మనం ప్రతిరోజు కూడా ఇంటి పని, వంట పని, బట్టల పని, బోల్డ్ పనులు ఉంటాయి కదండి మనకి. చాలా కష్టపడుతూ ఉంటాము, పైకైతే కనబడదు కానీ. కాబట్టి మనం చాలా ప్రోటీన్ అయితే తీసుకోవాలండి. ప్రోటీన్ ఉన్న పదార్థాలు అయితే తినండి, వాటర్ ఎక్కువగా తాగండి.
కుటుంబం అంతా మన పిల్లలు మన మీద ఆధారపడి ఉంటారండి. కాబట్టి ముందు మనం బలంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి.
మన కుటుంబం అంతా మన మీద ఆధారపడి ఉంటుందండి. మగవాళ్ళు ఏమీ కూడా చేయలేరు, ఇంట్లో పనులు అయితే అస్సలే చేయలేరు వాళ్ళు. దానిని అంతటిని ఒంటి చేతితో చేయగలిగిన మహారాణులు మనమేనండి. ఈ కర్రీలో వెల్లుల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకుని కొన్ని అయితే వేసానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కానీ ఇలా ముక్కలు కూడా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూన్ అయితే జీలకర్ర పౌడరు కూడా వేసి నేను బాగా కలుపుతున్నాను. మీ టేస్ట్ తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసాం కదా, చూసుకుని అయితే వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసాను. ఇందాక ఉల్లిపాయలు వేగడానికి అయితే కొంచెం వేసాను కదా, దాన్ని బట్టి అయితే సాల్ట్ కూడా సరి చేసుకోవాలి. ఈ కర్రీకి వాటర్ అయితే ఎక్కువేం పడదండి, కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ అయితే వేసేస్తానండి.
ఇవి వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీ అయితే రైస్తో పాటు చపాతీకి, రోటీకి కూడా చాలా బాగుంటుందండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మూత తీసి కలిపేద్దాము. అలాగే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా వీడియోలో మీకు ఏవైనా నచ్చినవి, నచ్చకపోయినా కామెంట్ రూపంలో అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
చివరిగా ఒక పావు టీ స్పూన్ అయితే గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. ఇది వేసిన తర్వాత మనం ఒక్కసారి కలిపేసుకుని దించేస్తే సరిపోతుంది. పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయిందండి.
ఈ వీడియో అయితే నిన్న నైట్ తీసిన వీడియో అండి. ఈ రోజు అయితే పెడుతున్నాను. ఆ రోజు అయితే టైం 10 అయిపోయిందండి. ఈ కర్రీ వండేటప్పుడు బాగా లేట్ అయింది.
ఇప్పటికి.
ఆ రోజు భోజనం చేయడానికి ఎర్లీగానే భోజనం చేసేయాలండి నైట్. ఆయనకి అన్నం అయితే వడ్డించేస్తున్నానండి. కర్రీ అయితే చాలా బాగుందన్నారు. Thank you, thank you అండి. Thank you for watching.